శాడిస్ట్ రోమియో పార్ట్ 8. సుబ్బు, ఎందుకు చేసుకోరు? ఇలా ఒంటరిగా జీవితాంతం ఉండాలంటే కష్టం. తోడు అనే మనిషి కావాలి కదా. ఎవరినైనా ప్రేమించారా? అతని పేరైనా చెప్పండి, అత్తయ్యకి మావయ్యకి చెప్తా, మాట్లాడి వస్తారు అని కావాలనే అన్నాడు. భారతి, ప్రేమించాను కానీ అని సుబ్బు కేసి చూడగానే సుబ్బు తడబడుతూ ఎవరిని అన్నాడు. భారతి, నేను ప్రేమించిన మనిషికి నేను ప్రేమించాను అని చెప్పలేను. అందనిది అని తెలిసి ప్రేమించటం నాదే తప్పు అని తెలుసు. కానీ అతని మనసులో నుంచి తీసేసి వేరే ప్రపంచం చూడాలి అన్న ఆలోచన నాకు రావటం లేదు. ఇద్దరూ ఒకరి మనసు ఒకరు తెలుసుకుని ప్రేమిస్తే ఆ ప్రేమ ముందుకు వెళుతుంది. నా ప్రేమ నేనే చెప్పుకోలేని పరిస్థితి. అతని మనసు నేను గెలుచుకోలేను అని నాకు తెలుసు. అయినా కానీ నా మనసు అతని తప్ప వేరే వారిని ప్రేమించను అంటుంది. ఆ పిచ్చి ప్రేమ ఎలా పుడుతుందో తెలియదు, ఎందుకు పుడుతుందో తెలియదు. దక్కదు అని తెలిసి ప్రేమించటం కూడా ఒక గొప్ప ప్రేమనే. నా ప్రేమ అలా గొప్పగా నిలిచిపోవాలి. నాకు ఇలా కూడా సంతోషంగానే ఉంది అన్నది. సుబ్బు, దక్కదు అని తెలిసి ప్రేమించటం గొప్పే కానీ దక్కదు అని తెలిసాక జీవితాన్ని అక్కడే ఉంచటం కరెక్ట్ కాదు కదా. జీవితాన్ని ముందుకు కూడా చూడాలి, నీకు తోడు కూడా చూసుకోవాలి అని అంటుంటే భారతి, ఈ జన్మకి నా తలరాతలో పెళ్లి లేదు. నేను ప్రేమించిన మనిషితో తప్ప నా ఫ్యామిలీ లైఫ్ అసలు ఊహించని కూడా ఊహించటం లేదు. అందుకే నాకు ఏ కోరికలు లేవు. ఇప్పుడు బిందాస్గా ఉన్నా. మీరే ఆంటీ అంకుల్తో చెప్పండి. ఎంతమంది కన్విన్స్ చేసినా కానీ నేను పెళ్లి మాత్రం చేసుకోను. మా అమ్మా నాన్న బ్రతికి ఉన్నా ఇదే మాట చెప్తాను అంటుంటే సుబ్బు, నువ్వు ప్రేమించిన మనిషికి నీ ప్రేమ తెలిసి అతను నీకు దక్కడు అని నువ్వు ప్రేమిస్తున్నావని తెలిసి ఆమె జీవితం అతని వల్లే పాడవుతుంది అని తెలిసి బాధపడుతూ ఉండటం కరెక్టా అన్నాడు. భారతి, నేను ప్రేమించే మనిషికి నా ప్రాణం ఉండగా అతనిని నేను ప్రేమిస్తున్నాను అని నా నోటితో చెప్పను. ఈ జీవితానికి నా ప్రేమ నా మనసులోనే సమాధి అవుతుంది అంటుంటే సుబ్బు, తెలిసింది నువ్వు చెప్పకపోయినా ఏదో ఒక రూపాన నీ ప్రేమ అతనికి తెలిసిందనుకో, అంతలా ప్రేమిస్తున్న నిన్ను చేరుకోలేడు, అతని జీవితంలో నువ్వు లేవు అని సుబ్బు గట్టిగానే అంటుంటే భారతి, నేను చెప్పకుండా అతనికి తెలిసే ఛాన్స్ 1% కూడా లేదు. అతని జీవితంలో నేను లేనేమో కానీ నా జీవితం మొత్తం అతనే. నేను చెప్పకున్నా ఏదో ఒక రూపాన అతనికి తెలుస్తుంది అంటే నా ప్రేమ గెలుస్తుంది అని అర్థం కూడా చేసుకోవచ్చు కదా అన్నది అని ఏదో ఆలోచిస్తూ సుబ్బుకెళ్ళి చూసింది. భారతి వెంటనే నా డైరీ చదివారా అన్నది. సుబ్బు అవును అనగానే భారతి, పరాయి వాళ్ళది అది ఆడపిల్ల డైరీ చదవటం మీకు సంస్కారమా? ఓ అది చదివి ఆ స్ట్రెస్కి మీరు స్మోక్కి బాగా అలవాటయ్యారు కదా. నా ప్రేమ నీకు చెప్పకుండా నీకు తెలిసింది. మీరు నన్ను ప్రేమించకున్నా నాపై కేర్ చూపిస్తున్నారు అంటే నా ప్రేమ గెలుస్తుంది అని నాకు అనిపిస్తుందేమో అనగానే సుబ్బు కోపంగా, భారతి నీకన్నీ తెలుసు, నన్ను మనసులో పెట్టుకొని నీ లైఫ్ స్పాయిల్ చేసుకుంటావు అని ఒక సాటి మనిషిగా బాధపడుతున్నాను. నా లైఫ్లో హరి తప్ప ఎవ్వరూ లేరు, నా జీవితం హరితోనే అన్నాడు. భారతి, మీ జీవితం హరితో అని నాకు కూడా తెలుసు. మరి నా గురించి మీరంతా బాధపడవలసిన అవసరం లేదు. నేను నా ప్రేమను మీకు చెప్పలేదు, మీ అంతటా మీరు తెలుసుకున్నారు అంటే అది నా తప్పు కాదు. నేనేమి మిమ్మల్ని జీవితం కావాలి అని కోరలేదు, మీ వల్ల నేను జీవితాన్ని స్పాయిల్ చేసుకున్నాను అని చెప్పలేదు. అందుకనే మీరు ఇక ఈ టాపిక్ ఇక్కడితో వదిలేయండి. లేదంటే నా ప్రేమ మిమ్మల్ని చేరి మీరు డిస్టర్బ్ అవుతున్నారు అంటే అది నాపై ప్రేమ కొద్దీ అవుతున్నారు అని నేను అనుకుంటాను అని భారతి అనగానే సుబ్బు మనసులో చాలా బాధగా ఉంది. ఆమె ప్రేమను అందుకునే పరిస్థితిలో లేడు. ఆమె ప్రేమను తప్పుపట్టే పరిస్థితిలో లేడు. ఆ ప్రేమను అందుకోలేని దుస్థితి అతనిది. అమ్మ, మామయ్య, అత్త, హరి, అది అతని కుటుంబం. భారతి ప్రేమిస్తుంది అని అతను మొగ్గు చూపితే చిన్నప్పటి నుంచి హరితో పెళ్లి అనుకున్నది దూరం చెయ్యాలి. హరికి ప్రేమ తెలియదు, ఏదీ తెలియదు, బావని పెళ్లి చేసుకుంటా అంతే. అలా అని ఆ బావ మరదళ్ళ మధ్య ఏ ఫీలింగ్ ఇప్పటి వరకు లేదు. కానీ సుబ్బుకు మాత్రం భారతిపై ఒక విధమైన ఫీల్, అది అందుకోలేడు, అనుభవించలేడు అని సుబ్బు కష్టంగా లేచి, నీకన్నీ తెలుసు, అంత ప్రేమిస్తున్నా నన్ను ఆ ప్రేమ కోసం, కనీసం నా మనశ్శాంతి కోసం నువ్వు మరొక జీవితం చూస్తే బాగు అన్నాడు. భారతి, అదే మాట నేను కూడా అనవచ్చు కదా. నేను ప్రాణంగా ప్రేమించిన మనిషి, ఆ మనిషి కోసం ఆ ప్రేమనే వదిలేసుకోమని చెబుతుంటే మనిషిని వదిలేసుకుంటారేమో కానీ ప్రేమను వదిలేసుకోరు. మిమ్మల్ని నేను ఏ రోజు పట్టుకోలేదు. ఇప్పుడు మీకోసం నేను విడిచేది ఏమీ లేదు. మీ ఇష్టానికి మీరు ఉండండి. నేనేదో మిమ్మల్ని ప్రేమించాను అని మిమ్మల్ని ఏ రోజు శాసించలేదు, ఏ రోజు ఒక మాట కూడా అనలేదు. అసలు నా ప్రేమే మీకు చెప్పలేదు. మీ అంతటా మీరు తెలుసుకొని మీరు బాధపడటం, మీరు బాధపడేది కాక మళ్ళీ నా ప్రేమను వదులుకోమని చెప్పటం అని భారంగా శ్వాస తీసుకొని, నేనేమీ మీకు ప్రపోజ్ చేయలేదు నా జీవితం గురించి అని సుబ్బుని చూసి, నా పెళ్లి జీవితం గురించి మీరందరూ ఆలోచిస్తే నా పక్క పైకి ఒక మనిషి చేరతాడేమో కానీ నా మనసులో ఈ జన్మకు చేరడు. ఆ నరకం నేను అనుభవించలేను. ఇక ఎప్పుడు మనిద్దరి మధ్య ఈ డిస్కషన్ రాకుండా ఉంటే చాలా బెటర్. మీరు వచ్చిన పని అయిపోయినది అనుకుంటా, వెళ్ళవచ్చు అని భారతి అంటే సుబ్బు కోపంగా లేస్తూ, నేను చెప్పవలసిన వరకు చెప్పాను. నీ ప్రేమను అందుకోలేను అలా అని నా కోసం ఉంటే చూస్తూ తట్టుకోలేక చెప్పాను. ఇక నీ ఇష్టం, ఎలా ఉంటే అలా చేసుకో. ఇక నువ్వు కూడా నీకు నువ్వే బ్రతకటం నేర్చుకో, ఎవరి హెల్ప్ కోసం చూడకు అంటూ లేస్తుంటే భారతి నవ్వుతూ, నా కాళ్ళ మీద నేనే నిలబడే దాకా హెల్ప్ చేసినందుకు thanks. మీ కుటుంబం చేసిన మేలు మర్చిపోలేను కనుక జీవితాంతం రుణపడి ఉంటాను. మీకు నేను ఏమైనా ఉపయోగపడితే మీరు చెప్పండి, మొహమాటం లేకుండా నేను మనస్ఫూర్తిగా చేస్తాను. ఎందుకంటే మీ కుటుంబమే నా కుటుంబం అనుకుని జీవిస్తున్నాను కనుక. మీ కుటుంబంలో నేను లేను అని మీరు అనుకున్నా నేను ఇక్కడ ఏమీ బాధపడను, చాలా హ్యాపీగా జీవిస్తాను అని భారతి చెప్తే సుబ్బు మనసులో బాధ, వేదన చెబితే వినదు అని అతనికి కూడా తెలుసు. ఎందుకంటే ఆమె డైరీ చదివినప్పుడు ఆమె ఎంతలా అతనిని ప్రేమించిందో అతనికి తెలుసు. అక్షరాలలో అంత ప్రేమనే చూపిస్తే గుండెలో ఎంత ప్రేమ ఉంచుకుని కనీసం ఒక్కరోజు కూడా ప్రేమించాను అని బయటపడకుండా తనకు తాను బ్రతకటం నేర్చుకున్న దాన్ని మార్చటం కష్టమని. ఇక ఆ రోజు నుంచి సుబ్బు భారతి కూడా ఎక్కువగా మాట్లాడుకుంది లేదు. కానీ భారతి సుబ్బు లేనప్పుడు సుబ్బు తల్లితో ఎప్పటిలానే ఉంటుంది. ఆనందరావు పద్మలతో హరితో కూడా తను మామూలుగానే ఉంటుంది. అలా నిన్న మండపంలో పెళ్లి పనులలో కూడా భారతి అన్ని రకాలుగా సహాయం చేసింది. కానీ భారతి తన గుండెల్లో ఎంత బరువును పెట్టుకుందో తెలియదు. కానీ ఆ ముఖంపై నవ్వును ఎంత కష్టంగా తెచ్చిందో ఒక సుబ్బుకు మాత్రమే తెలుసు. అతను కావాలని ఆమెను బాధ పెట్టింది కాదు అని తనకు తాను సర్ది చెప్పుకుంటూ పెళ్లికి రెడీ అయిపోయాడు. కానీ అది జరగలేదు. ఇప్పుడు సుబ్బు భారతి గురించి ఆలోచించుకుంటూ, నువ్వు నా పెళ్లి జరగకూడదని బాగా ఏడ్చావనుకుంటా కదా అని సుబ్బు అంటుంటే భారతి నవ్వుతూ, ఇంకా నయం ఆ విరాట్ని నేనే పంపించాను అని అనలేదు అన్నది. సుబ్బు, ఆ విరాట్ ఎవరో నాకే తెలియదు, నీకు తెలుస్తుందా అని నేనెందుకు అనుకుంటాలే, కానీ నీ ఏడుపు మాత్రం తగిలింది అన్నాడు.
భారతి ఇంట్లో నిన్న పెళ్లి వాళ్ళు ఎక్కడివి అక్కడే ఉంటే అన్నీ సర్దుతూ, నా ప్రేమ మీకు తెలుస్తుంది, నా ఏడుపు మీకు తెలుస్తుంది. నా ఏడుపు తగిలింది అంటే నా ప్రేమను మీరు ఫీల్ అవుతే నా ఏడుపు మీకు తగులుతుంది, అంటే నా ప్రేమను ఫీల్ అవుతున్నారా అన్నది. సుబ్బు ఏం చెప్తాడు? ఆ డైరీలో అక్షరాలు చూసి ఆమె మనసు తెలుసుకుని, ఆమె నడవడికను తెలుసుకుని తనకు తగినట్టుగా భారతి తనకు అన్ని రకాలుగా అర్థం చేసుకున్న మనిషి. సుబ్బు మనసులో తీసుకోకుండా ఎలా ఉంటాడు? కానీ తన జీవితం హరితో అని ఎంత చెప్పుకున్నా ఆమె ప్రేమను ఫీల్ అవుతున్నాడు. కానీ భారతికి మాత్రం ఏ రోజు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు అంటే అంతలా ప్రేమించే మనిషిని నేను కూడా ఫీల్ అవుతున్నా అంటే తను బ్రతకలేదు అని. అందుకే సుబ్బు, నీ ప్రేమను ఫీల్ అయ్యేవాడినైతే హరిని పెళ్లి చేసుకోవటానికి ఎందుకు మండపం ఎక్కుతాను అన్నాడు. భారతి, అక్కడ మీ బాధ్యత ప్రకారం చేశారు. మీరు నాకు దక్కరు అని తెలిసి మీపై ప్రేమ పుట్టటం ఏమిటసలు? మీ గురించి ప్రతీది తెలిసి కూడా మీరు నావాడు కాదని తెలిసినా కానీ నా మనసు మిమ్మల్ని ఫీల్ అవుతుంది అంటే గాడ్ డెసిషన్ వేరేలా ఉంటుంది. మీ చిన్నప్పటి నుంచి రెండు కుటుంబాలు మీ ఇద్దరి పెళ్లి కోసం ఎదురుచూసి ఎదురుచూసి ఆ గడియలు వచ్చిన క్షణం మరి మీరు హరిని ఎందుకు చేసుకోలేకపోయారు? మనం అనుకున్నది జరిగితే అది జీవితం ఎలా అవుతుంది? నిన్న పెళ్లి మండపంలో హరి కాక నేనే ఉంటే, నా మెడలో వేరే మనిషి తాళి కట్టి ఉంటే, అతను ఎంత బలవంతంగా నన్ను గుంజుకుని వెళ్ళినా అతను కట్టిన తాళిని ఆన్ the minute తెంచి అందరి ముందు విసిరేస్తా. అంటే నా మనసులో నువ్వున్నావు కాబట్టి నేను వేరే వాళ్ళని సహించలేను. మరి హరి ఆ తాళి ఎందుకు తీయలేదు? మీరందరూ కలిసి వెళ్ళారు, అప్పుడైనా కానీ మీరందరూ తన వాళ్ళు అని తీసి విరాట్ మొహాన విసిరేస్తే ఎస్పీ గారు ఏం చేస్తారు అని భారతి అడుగుతుంటే సుబ్బు, దానికన్ని తెలివితేటలు ఉంటే బానే ఉండు అంటుంటే భారతి, తెలివితేటలు లేక కాదు, ఆమె మనసులో మీపై ప్రేమ లేక. నేను మిమ్మల్ని ఫీల్ అవుతున్నట్టు తను కూడా మిమ్మల్ని ఫీల్ అవుతే విరాట్ కాదు కదా బ్రహ్మదేవుడు వచ్చినా కానీ మిమ్మల్ని ఎవరూ విడదీయలేరు. కుటుంబాలకి ప్రేమాభిమానాలు కావాలి. ఇద్దరు కలిసి బ్రతకటానికి ప్రేమతో పాటు ఒకరిపై ఒకరికి ఫీల్ అనేది ఉండాలి. ఆ ఫీలింగ్ ఎలా ఉండాలి అంటే, మనం తినే ఫుడ్లో రకరకాల కర్రీస్ వేసుకుంటాము, ఇష్టమైనవి ఎక్కువ తింటాము, ఇష్టం లేనివి పక్కన పెడతాము. అది హెల్త్కి ఫుడ్. కానీ బెడ్ ఫుడ్కి రకరకాల ఐటమ్స్ ఉండకూడదు. ఒకరిలోనే రకరకాల ఫీలింగ్స్ ఉంటే, అంటే మీ టచ్ ఫీల్ అవ్వాలి, మీ బ్రీత్ ఫీల్ అవ్వాలి, మీ లుక్స్ ఫీల్ అవ్వాలి, మీ నుంచి ప్రతిదీ ఫీల్ అవుతూ ఆ ఫీల్తో ప్రేమను ఎక్స్పోజ్ చేసి చూపిస్తుంటే అవతల వాళ్ళు అలా పడి ఉంటారు అంతే. ఆ లైఫ్ చాలా బాగుంటుంది. మనం ఫీల్ అయ్యే ఆ ఒక్కరు మనకు లేరు అంటే నాకు మీరు లేరు అన్నట్టు మీ ఊహే ప్రపంచంగా బ్రతుకుతున్నా. నాలాగే హరి ఉంటే రాత్రి విరాట్తో ఆ బెడ్పై ఉండదు కదా అంటుంటే సుబ్బు భారతిని కోపంగా చూస్తున్నాడు. ఎందుకంటే ఈ ప్రపంచంలో నేను మిమ్మల్ని ప్రేమించినంత ఎవరు నిన్ను ప్రేమించలేరు అని చెబుతున్నట్టుగా అనిపిస్తుంది. సుబ్బు కోపంగా చూస్తున్నాడు అని భారతి నవ్వుతూ సుబ్బు బెడ్రూమ్లో అన్నీ సర్దుతూ బట్టలు ఎక్కడివి అక్కడే ఉన్నాయి, వాషింగ్ మిషన్లో వేద్దాము అని వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసింది. ఆమె పాదం ఒక్కటే లోపల పెట్టింది. బట్టల కోసం డోర్ ఓపెన్ చేస్తూ పైకి చూసిందేమో కింద నిన్న సుబ్బుని పెళ్లి కొడుకు చెయ్యటానికి పసుపు రాసిన ప్లేటు అక్కడే ఉంది. చూడలేదు, దాని మీద కాలేసింది. ప్లేటు జారింది, దబిల్మని పడ్డది. రెండు కాళ్లేమో వాష్రూంలో ఉన్నాయి. మనిషి మొత్తం రూంలోనే కూలబడింది. కెవ్వున కేక వేసింది. ఆ అరుపుకు సుబ్బు పరుగున వచ్చాడు. పడిన భారతిని లేపకుండా పడి పడి నవ్వుతున్నాడు. సుబ్బు అలా నవ్వుతూ ఉంటే భారతి పడి ఆమెకు తగిలిన దెబ్బ నొప్పి ఏమో కానీ సుబ్బు అలా నవ్వుతున్నాడు అని మైమరపుగా చూస్తుంది. సుబ్బు నవ్వి నవ్వి కింద పడ్డా కానీ ముఖంలో ఎక్స్ప్రెషన్స్ మారవా అని కోపంతో తనకు హెల్ప్ చేస్తుంటే పాపం ఒక కాలు ప్లేటు మీద పెట్టి ముందుకు జారింది. ఇంకొక కాలు మెలుచుకున్నది. అప్పటికే వాపు కూడా వచ్చేసింది. ఆ కాలు నొప్పితో లెగలేకపోయింది. సుబ్బుకి కాలు చూసి బాధగా అనిపించింది. తననెత్తుకుని అతని బెడ్ మీద కూర్చోబెట్టి, ఇప్పుడు ఎలా హాస్పిటల్కి వెళ్ళాలన్నా నడవలేవు, డాక్టర్ని పిలచనా అన్నాడు. భారతి కోపంగా, ఏమీ అవసరం లేదు, మెల్లిగా నా బెడ్రూమ్ వరకు తీసుకుని వెళ్ళండి, ఆయింట్మెంట్ ఉంది నా దగ్గర రాసుకుంటాను అన్నది. సుబ్బు భుజాలు ఎగరేస్తూ నీ ఇష్టం అంటూ భారతిని బయట వరకు ఎత్తుకుని వచ్చాడు. బయట వంగి చూసి ఎవరూ లేరు అని భారతి ప్లాట్లోకి తీసుకుని వెళ్ళాడు. సుబ్బు సోఫాలో కూర్చోబెట్టబోతుంటే, ఆగండి, నా బెడ్రూమ్లో బెడ్పై కూర్చోబెడితే అక్కడే ఇక రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ ఇక్కడి నుంచి నేను అక్కడికి వెళ్ళలేస్తానో లేదో అని అంటుంటే సరే అని భారతి బెడ్రూమ్ దగ్గరికి వెళ్తే డోర్ లాక్ చేసి ఉంది. భారతి తన చైన్లో ఉన్న కీతో టకటకా లాక్ తీసింది. సుబ్బు విచిత్రంగా చూస్తున్నాడు. ఇంట్లో ఉండి బెడ్రూమ్కి లాక్ వేసుకోవటం ఏంది అని అంటూ తన బెడ్పై పడుకోబెట్టి లేచే వరకు ఆ బెడ్రూమ్ చూసి ఆశ్చర్యపోయాడు. భారతి బెడ్కి ఎదురుగా అందంగా నవ్వుతున్న సుబ్బు ఫోటో తనకంటే పెద్దదిగా కనిపిస్తుంది. ఆ ఫోటో ఆశ్చర్యంగా చూస్తున్నాడు.
అసలే తన మనసు గజిబిజి గజిబిజిగా ఉంది. భారతి ప్రేమని వదులుకోలేక, హరితో బంధం అంటే హరిని విరాట్ని తీసుకుని వెళ్ళటం ఏమిటో తెలియక, ఇక అతని జీవితానికి బ్రహ్మచారి లైఫ్ పెళ్లితో పోతుంది అని తన వయసు తెచ్చిన దాహాన్ని తన బాడీ మొయ్యలేకపోతుంటే, భారతికి అతనిపై ప్రేమ ఎవరెస్ట్ శిఖరంలా చూపిస్తూ ఉంటే ఆమె కింద పడినప్పుడు మొదటిసారి ఆమె ప్రేమించింది అన్న తర్వాత టచ్ చేశాడు. అప్పటికే అతని మనసు ఆగక ఆమెను ఇంట్లో నుంచి పంపించేయాలి అని దెబ్బ తగిలింది ఎలా అని ఆలోచిస్తుంటే భారతి నా రూమ్లో దింపండి, ఏ డాక్టర్ వద్దు అంటే ఏమోలే ఆమె రూమ్లో పడేసి వద్దాము, నాకు భారతి ఎత్తి పొడుపులు బాడీలో కలుగుతున్న గందరగోళాన్ని అణచివేయొచ్చు అనుకున్నాడు. భారతిని బెడ్రూమ్లో దింపాక ఆమె రూము అతని కోసమే ఆమె జీవితం అని తెలుసు. కానీ ఆ ఫోటోను చూస్తూ ఉంటే ఆమె ప్రతి ఫీలింగ్ అతనితోనే ఇందాక అన్నది ఊహకు రాగానే భారతిని చూశాడు. భారతి సుబ్బుని అబ్జర్వ్ చేస్తూనే ఉంది. ఆ టేబుల్ డెస్క్లో ఆయింట్మెంట్ ఉంది, ఇవ్వండి రాసుకుంటా అన్నది. సుబ్బు ఆయింట్మెంట్ తెచ్చి కాలు బాగా వాపుగా ఉంది అని చూసి తానే బెడ్పై కూర్చుని ఆమె పిచ్చి ప్రేమలో అతని మనసు కొట్టుకుని పోతూ తానే ఆ కాలికి ఆయింట్మెంట్ రాస్తుంటే భారతి కళ్ళు వర్షిస్తున్నాయి. అతనికి ప్రేమ ఉందని ఆమెకు తెలుసు. కానీ కుటుంబం కోసం తనను తాను కంట్రోల్ అవ్వటానికి ఎంత సఫర్ అవుతున్నాడో గత కొంతకాలంగా చూస్తూనే ఉంది. కానీ భారతి గాడ్ గిఫ్ట్ ఏదిస్తే అది తీసుకుంటా, మనసు ప్రశాంతంగా ఉంచుకుంటూ నడవటమే జీవితం అనుకుంటూ జీవిస్తుంది. నిన్న విరాట్ హరి మెడలో తాళి కట్టడం ఆమెకు చాలా వండర్ అనిపించింది. సుబ్బు పెళ్లి హరితో అయినా ఆమె నవ్వుతూ అలానే జీవిస్తుంది. కానీ సుబ్బుని దక్కించుకోవాలి, ఏదో ప్రయత్నం చేయాలి అని మాత్రం ఏ రోజు అనుకోలేదు. కానీ తన ప్రేమ మాత్రం అతనే అనుకుంది. అలాంటి స్వచ్ఛమైన భారతీ ప్రేమకు గాడ్ విరాట్ రూపాన పంపించాడు. భారతికి విరాట్ కనిపించిన దేవుడిలా అనిపించాడు. తన ప్రేమ తనకు దక్కుతుంది అని. అందుకే సుబ్బుతో ఏ రోజు అంత ధైర్యంగా మాట్లాడలేదు. ఈరోజు మాట్లాడింది. అతని ప్రేమ ఆమెకు అర్థమవుతుంది. అతని మౌనం వెనక ఉన్న ప్రేమ ఆమెకు అర్థమవుతుంది. అలా అతను పాదానికి ఆయింట్మెంటు రాస్తూ ఉంటే భారతిలో ప్రేమ ఉప్పొంగి ఉరకలు వేసి వెంటనే సుబ్బు పెదవులు అందుకుంది. ఈ ప్రేమ నాదే, నా ప్రేమ నాకే దక్కాలి అని. అసలే గందరగోళంలో ఉన్న సుబ్బు తన మనసు, తన వయసు, తన బాడీ తన మాట వినక తన స్ట్రెస్కి ఇప్పుడు భారతి మందు అనిపించింది. ఆమె ఇచ్చే ముద్దును ఆస్వాదిస్తూ ఇద్దరిలో చెలరేగుతున్న వయసు వేడి దాహాలకు దాహం తీర్చుకునే సమయం ఆసన్నమైంది అన్నట్టు తొలి ముద్దుని ఒకరికొకరు ఫీలవుతూ భారతికి అతనిపై ఉన్న అనంతమైన ప్రేమను అతనికి చూపిస్తుంటే అతను చెప్పుకోలేని ప్రేమ ఆ క్షణం బయటికి రాక తప్పక అతనికి అది ప్రేమ, అతనిలో మోహమా, ఆమెపై కోరిక ఏదో తెలియక సతమతమైపోతూ ఆ క్షణం భారతి అతనికి కావాలి. ఎందుకు అంటే విరాట్ హరి ఒకటయ్యారు అని బల్లగుద్ది చెప్తున్నాడు. ఒకటైనా కాకపోయినా హరి విరాట్ నుంచి వచ్చేస్తుంది అని అతని మనసుకు తెలుసు. కానీ ఆమె వచ్చినా, ఆమె స్వచ్ఛంగా వచ్చినా కానీ 6 నెలలు అతనితో ఉండి అలనాటి సీతల అగ్నిలో దూకి శీలవతి అనిపించుకోలేని సమాజంలో ఉన్నాము కనుక. సుబ్బు హరి బేబీ బంపుతో వచ్చినా తీసేసి తనకి తాళి కడతాను అన్నాడు కనుక తాను కూడా ఏమి స్వచ్ఛంగా ఉండవలసిన అవసరం లేదు అని ఒక ఊహ. భారతికి ప్రతి ఫీలింగ్ తనపైనే అనేది ఒక ఊహ. ఆమె స్వచ్ఛమైన ప్రేమకు అతను గిఫ్ట్గా ఏమిస్తున్నాడు అతనికే తెలియదు. కానీ ఆమె మాత్రం అతనిదే అని రేపటి రోజు ఆ బంధానికి ఏ పేరు పెట్టాలో తెలియదు. కానీ ఈ రోజు మాత్రం భారతిని తన వయసు దాహానికి, బాడీ ఫీలింగ్స్కి వాడుకుంటున్నాడు అని చెప్పుకోవచ్చు. అతనిపై చెప్పలేని ప్రేమ ఆమెకు. కానీ అతనితో ఏ బంధం అయినా కానీ ఆమెకు అతనితోనే. రేపటి రోజు ఆ రిలేషన్కి ఏ పేరు అయినా పెట్టని భారతి మనసుకు నచ్చినవాడు తన ఫీలింగ్స్ని అతనికి కాక ఎవరికి చెబుతాను అన్నట్టు ఆమె. అలా ఇద్దరిలో చెలరేగుతున్న కోరికలకు ఒకరికి ఒకరు ఆహ్వానం పలుకుతుంటే. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదూ, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.